బైబిల్ చూద్దాం, అందరూ బైబిల్ని తెరుద్దాం, చదవండి. ఆయన యందు మొదటి యోహాను పత్రిక, పాస్టర్ గారు చదవండి. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 3 నుంచి. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞ అతిక్రమించెను. ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపములను తీసివేయుటకే ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఆయన యందు పాపమేమీ లేదు. ఆయన యందు నిలుచుండువాడెవడును పాపము చేయుడు. పాపము చేయువాడెవడును ఆయనను చూడను లేదు, ఎరుగను లేదు. చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని సహాయాన్ని కోరదాం. క్రీస్తునందు మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, దయగలిగిన మా దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతలయా. మీ సన్నిధిలో ఈ రాత్రికాల సమయంలో ప్రభా, ఈ గుడారాల యొద్ద జరుగుతున్న ఈ క్రిస్మస్ వేడుకలో ఇంతవరకు జరిగిన ప్రతి కార్యక్రమం ద్వారా మీరు మహిమ పొందారు. ప్రభా, ఇదిగో విలువైన సమయంలో నీ శ్రేష్టమైన మాటలు వినటానికి సిద్ధపడ్డాం. మాతో మాట్లాడండి, బలపరచండి. ప్రభా, నీ చిత్తము, నీ సంకల్పము ఏమై ఉన్నదో అది మాకు తెలియపరచండి. చెబుతున్న నీ దాసునైన నన్ను నువ్వు మరుగుపరిచి సమయోచితమైన జ్ఞానమును, నీ ఆత్మ సహాయమును దయచేయమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త ఘనత మహిమ ప్రభావములు మనందరి తండ్రి అయిన దేవునికే, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తుల వారి ద్వారా తరతరాలలో యుగయుగాలలో మహిమ ఘనత ప్రభావాలు ఆయనకే ఎల్లప్పుడూ చెందునుగాక. ఆమేన్. చేరువచ్చిన ప్రియులైన మీ అందరికీ, అలాగే ఈ గుడారాల యొద్ద ఉన్న ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్క సోదరుడు సహోదరికి క్రీస్తు యేసు నామములో శుభాలు వందనాలండి. సంతోషం. మరి ఇది రెండవ సంవత్సరం. పోయిన సంవత్సరం డిసెంబర్ నెలలో ఇక్కడ ఎలాగైతే క్రిస్మస్ వేడుకను జరుపుకొని ఆనందించి ప్రభు మాటలు మనం విన్నామో, ఈ సంవత్సరం కూడా దేవుడు ఎంతో కృపదయచేసి మరి మరలా ఆయన మనకెంతగానో సహాయం చేసి భూమి మీద ఇంకా మనల్ని బ్రతికింపజేసి ఈ చోట నుంచి కదలకుండా కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు, శోధనలు వచ్చినా ఆయన స్థిరపరిచి బలపరిచి నేనున్నాను మీకు తోడుగా అని ఇక్కడ కొంతమంది ఏ దేవుడినైతే విశ్వసించారో ఆ దేవుడిని బట్టి, ఆ వారిని బట్టి దేవుడు గొప్ప కార్యం చేశాడని నేను నమ్ముచూ దేవుణ్ణి స్తుతిస్తున్నాను. బాలు గారు చెప్పినట్టుగా పోయిన సంవత్సరం ఇదే రోజుల్లో ఇక్కడ ఉన్న గుడారాల్లో నివసిస్తున్న మీకు వచ్చిన ఒక శోధన ఏంటంటే ఇక్కడి నుంచి ఖాళీ చేసేయమని. ఏం చెయ్యాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో మీరున్నప్పుడు దేవుడు మరలా ఆయన ఇక్కడ ఉండేలాగా ప్రార్థన ఆలకించి మరొక సంవత్సరం దేవుడు కృపదయచేశారు. సో నేను ఒకటే చెప్తున్నాను, ఒక సేవకుడిగా ఆయనను నమ్ముకున్న బిడ్డలను విడిచిపెట్టడు, మరిచిపోడు. ఎందుకనంటే దేవుడు సహాయం చేయిస్తూనే ఉంటాడు. విందాం. ఇప్పటికీ చాలామందికి యేసుక్రీస్తు ప్రభువారన్నా, ఆయన చెప్పిన మాటలన్నా, ఆయన చేసిన కార్యములన్నా నచ్చవు కొందరికి. కానీ చాలామందికి ప్రపంచవ్యాప్తంగా మీరు గమనిస్తేనండి, ఎక్కువ శాతం మనం గమనిస్తే ఎక్కువ మంది భూమి మీద ఏ దేవుడిని నమ్ముతారండి అని అంటే మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్లో గూగుల్లో కానీ చాట్ జీపీటీని కానీ అడిగితే అది యేసుక్రీస్తు ప్రభుని గురించి చెప్పుద్ది. అందుకని ప్రపంచంలో ఆరిన నేలలో ఏ దేశాలైతే మనకు కనబడుతున్నాయో, మనిషి నివసిస్తున్నాడో ఆ మనిషి నివసించే ప్రతి చోట ఎక్కువ శాతం యేసుక్రీస్తు ప్రభుని నమ్మిన వారే. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఆయనను గూర్చిన పూర్తి సమాచారం తెలియకే ఆయనను వ్యతిరేకిస్తారు. కానీ ఆయన గురించి రాయబడిన గ్రంథములో ఎన్నో విషయాలు తెలుసుకుంటేనండి ఆయనే దేవుడని, ఆయన మాత్రమే ఈ లోకాన్ని కలుగజేసిన సృష్టికర్త అని గమనిస్తారు. కొన్ని విలువైన మాటలు మనం విందాం. అలా తెలుసుకుని ఏది సత్యమో గ్రహించి గమనించి ఇక్కడ ఉన్న సాలమ్మ గారు కానివ్వండి, బుజ్జమ్మ గారు కానివ్వండి, ఇంకా సంఘానికి చర్చిలకి వెళ్తున్న వారు కానివ్వండి, పరిశీలించి తెలుసుకున్నారు. నేను అందుని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఈ రాత్రి కూడా మీకు కొన్ని విషయాలు తెలియజేస్తాను గ్రంథము నుంచి. యేసు ప్రభు ఎవరండి? అందరు దేవుల్లో ఒకడు అని అనుకుంటారు. ఇంకా మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభు కూడా అవతారాల్లో ఒక అవతారం అండి అంటారు. కాదు, ఆయన పరలోకము నుండి అనగా స్వర్గము నుండి దిగి వచ్చిన మనిషి రూపములో లేదా మనిషి ఆకారములో నివసించిన దేవుడు. ఆయన ఒక్కడే మానవ ఆకారంలో వచ్చినవాడు. కాబట్టి ఆయన ప్రత్యక్షత ఏంటి, ఆయన ఉనికి ఏంటి, ఆయన లక్షణాలు ఏంటో మనం గమనిస్తే భూమి మీద ఉన్న ఏ మనుషులు కూడా ఆయనతో సాటిరారు. ఎందుకే ఆయన ఎవరండి అని అంటే ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త, నిన్ను నన్ను కలుగు చేసిన వాడు. కానీ ఈ లోకానికి మనిషి రూపంలో వచ్చాడు కాబట్టి మనం చులకన చేస్తున్నాం ఆయన్ని, మనం హేళన చేస్తున్నాం ఆయన్ని. చాలామంది ఏమన్నారంటే యేసుక్రీస్తు ప్రభువు కల్పిత పాత్ర అని అన్నారు. యేసుక్రీస్తు ప్రభుని యూదులు సృష్టించారన్నారు. కాదు, యేసుక్రీస్తు ప్రభు నడిచిన, పుట్టిన, మరణించిన, తిరిగిన ప్రాంతాలు భౌగోళికమైన ఆధారాలతో చరిత్రలో మనకు కనబడతాయి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించాడు అనటానికి ముఖ్యమైన ఆధారం ఏంటి అని అంటే, ఈరోజు డేట్ ఎంత అండి? వినాలి. ఈరోజు డేట్ ఎంత? ఏ 22. అది చెప్పండి, మొత్తం చెప్పండి. December 22 అది చెప్పండి. 2025, 2025 సంవత్సరం. మీకు ఇంకా మీరు గమనిస్తూ ఉంటే మరొక 10 రోజుల్లో అంతేనండి న్యూ ఇయర్ వస్తుంది. అప్పుడు డేటు మారుతుంది, నెల మారుతుంది, నెలతో పాటు ఏం మారుతుంది? సంవత్సరం. అప్పుడు ఏ సంవత్సరంలోకి వెళ్తాం మనం?
2026లోకి. ఇప్పుడు 2026 వచ్చిందని నువ్వు డేట్ వేస్తున్నావు అంటే దానికి కారణం ఏంటి? సంవత్సరం మారిందనమ్మా. Very good. చూసారా, మీకు అర్థం కాలేని విషయం చెప్పనా? ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభు పుట్టాడు అని 2025 సంవత్సరాలు అయ్యిందని చెప్తున్నాం మనం. అంటే ఎందుకు నేను ఈ మాట చెప్పానంటే, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో పుట్టాడు. ఆయన కల్పిత పాత్ర కాదు. ఆయన ఈ లోకంలో కన్య అయిన మరియ గర్భాన పుట్టాడు. ఆయన చాలామందికి తెలియదండి. ఇది మతం కాదు, ఇది విదేశాల మతం కాదు. మంచి అనేది ఎక్కడున్నా మనం వెళ్ళి తెచ్చుకుంటామా లేదండి? అర్థమైందా? ఇప్పుడు మీకు అర్థం కావడానికి జాగ్రత్తగా ఉండండి. మనం వెలుతురులో కూర్చున్నాం కదా, తర్వాత మనం ఫోన్లు కూడా వాడుతున్నాం. సెల్ ఫోన్లు ఎంతమంది వాడుతున్నారు ఇక్కడ? Very good. అందులో నెట్వర్క్ కానివ్వండి, తర్వాత అందులో సోషల్ మీడియాకి సంబంధించిన యాప్స్ కానివ్వండి, ఆ యాప్స్లో యూట్యూబ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఇంకేమున్నాయమ్మా? వాట్సాప్ అంటే, ఇలా రకరకాల సోషల్ మీడియాకి సంబంధించిన యాప్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎవరు కనిపెట్టారయ్యా? ఇవన్నీ ఎవరు కలుగజేశారయ్యా అని అంటే చెప్పండి, ఎవరు కలుగజేశారు? అసలు బల్బుని ఎవరు కనిపెట్టారు? చదువుకున్న పిల్లలు చెప్పాలి అమ్మా. సైంటిస్ట్ ఆయన పేరు చెప్పండి. Thomas Alva Edison. Very good. ఆయన భారతీయుడా విదేశీయుడా? అంటే ఎక్కడో విదేశాల్లో కనిపెట్టిన బల్బుని నీ ఇంట్లో వెలిగించుకుంటున్నావే అంటే, నేను ఎందుకు చెప్పానంటే, మంచి అన్నది ఎక్కడ ఉన్నా మనం స్వీకరిస్తాం కదా. యేసుక్రీస్తు ప్రభు వారు విదేశాలకు చెందినవాడు కాదండి. ఆయన అందరికీ దేవుడు, అందరికీ కావలసిన వాడు. ఎందుకనంటే ఆయన కొందరివాడు కాదు, ఆయన అందరివాడు. బైబిల్లో ఏం రాయబడింది? ఒక్కసారి బైబిల్ గ్రంథాన్ని మనం చూడగలిగితే అపోస్తులు కార్యములు చూద్దాం ఒకసారి. బైబిల్ గ్రంథం ఆయన గురించి ఏం చెప్తుందో చూద్దాం. అపోస్తులు కార్యములు 10వ అధ్యాయము 35వ వచనం చదువుదాం. 35వ వచనం, అపోస్తులు కార్యములు 10వ అధ్యాయం 35. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. కొందరికా అందరికా?
అందరికీ అంటే అర్థం ఏంటి? మనిషి అన్నవాడు అందరికీ ఆయనే దేవుడు. జాగ్రత్తగానండి, ఆయన మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే దైవ లక్షణాలు కలిగిన వాడు, ఆయన ఒక్కడే దేవుడు అనటానికి అర్హుడు. దేవునికే స్తోత్రం కలుగునుగాక. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానో పరిశీలించాలి. దేవుడు ఎవరో, ఎక్కడుంటాడో, ఏం చేస్తాడో, ఆయన ఏం చేశాడో అనటానికి మనం భూమి మీద బ్రతుకుతున్నామనంటే మన సృష్టికర్త ఉనికిని తెలుసుకోకపోతే మన బ్రతుకంత వ్యర్థం. జాగ్రత్తగా వినండి. నిజంగా ఆశ్చర్యం ఏంటంటే, పుట్టాము, బ్రతుకుతున్నాం, చనిపోతున్నాం, అంతే కదండి. పుట్టాము, బ్రతుకుతున్నాం, చనిపోతున్నాం. అదిగో ఈ లోకంలో చూడండి, అసలు ఎందుకు బ్రతుకుతున్నామో కూడా కొంతమందికి అర్థం కాదండి. అవునుగా చెప్పండి. కొంతమందిని అడిగితే ఎందుకు బ్రతుకుతున్నారంటే పెళ్ళైన పిల్లల కన్నా తల్లిదండ్రులు అంటారు, పిల్లల కోసం అంటారు. ఎందుకు బ్రతుకుతున్నారంటే సుఖ సంతోషాలు అనుభవించడానికి అంటారు. సరే, ఇది వీటికి సమాధానం బాగానే ఉంది, కానీ మరి ఎందుకు చచ్చిపోతున్నాము, చనిపోతున్న మనం ఎక్కడికి వెళ్తున్నాము అన్న ప్రశ్నలు మనిషి వేసుకున్నాడండి? లేదు. అందుకని మీరు చూడండి, ఎందుకు పుట్టామో తెలీదు, ఎందుకు చనిపోతున్నామో తెలీదు, ఎందుకు బ్రతుకుతున్నామో తెలీదు. అందుకే బైబిల్ గ్రంథం ఏం చెప్పిందయ్యా అని అంటే, మనిషి పుట్టుక, మనిషి జీవన విధానం, మనిషి మరణం, మరణాంతర జీవితం చెప్పింది. ఈ విషయాలు మనిషికి తెలియక ఈరోజు వ్యర్థంగా బ్రతుకుతున్నాడు. ఈరోజు నిజంగా వ్యర్థంగా బ్రతుకుతున్నారు. ఎంత వ్యర్థంగా బ్రతుకుతున్నారంటే ఏమీ లేదు, తిన్నామా, త్రాగామా, పడుకున్నామా, తెల్లారిందా, అంతేనా? నిజంగా చూడాలంటే మనిషి ఇలాగే బ్రతుకుతున్నాడు. కానీ అసలు మనం ఎందుకు పుట్టామో అన్న విషయంలో మనకి బైబిల్ గ్రంథం మాత్రమే చెప్పిందండి. నిజంగా జాగ్రత్తగా వినండి, కొన్ని మాటలు తెలియజేసి నేను ముగిస్తాను. యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చాడనే విషయం మనం గమనించాం, తెలుసుకున్నాం కదా. అసలు ఆయన ఎందుకు రావాలి, ఎందుకు పుట్టాలి? దేవుడే ఈ లోకానికి మానవ శరీర ఆకారంలోకి ఎందుకు రావాలి? ఆయన ఎందుకు కన్య అయిన మరియ గర్భాన పుట్టాలి? ఈరోజు ఆయన పుట్టుకని ఎందుకు మనం సంతోషిస్తూ ఆనందిస్తూ ఆయన పుట్టుక విషయంలో ఎందుకు నేర్చుకోవాలి అంటే బైబిల్ ఏం చెప్పిందో చూద్దాం. మొదటి యోహాను పత్రిక త్వర త్వరగా 3వ అధ్యాయము 5వ వచనం చదవండి. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం. మొదటి యోహాను పత్రిక 3:5. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను అన్నాడు. ఎందుకు ఆయన ఈ లోకంలో ప్రత్యక్షం అవ్వాల్సి వచ్చిందంట? ఎందుకు ఆయన ఈ లోకంలోనికి రావాల్సి వచ్చిందంట? చెప్పాలి. పాపములను తీసివేయటానికి. ఇంతకీ పాపం చేస్తున్నవాడు ఎవరు? నేను కాదండి, మేం కాదండి అంటారు కదా. మరి నేను కాదు, మేము కాదు అని అన్నారంటే మరి పాపం చేసిన వాడు ఎవడున్నాడు ఈ భూమి మీద? సరే, పాపం చేసినవాడు ఒక్కడో లేడులేండి. పోనీ నీతిమంతులు ఉన్నారా? ఉన్నారండి. మనిషిలోనే నీతిమంతుణ్ణి కనిపెట్టలేకపోతున్నామే. మరి నీతిమంతులు లేకపోతే లోకంలో బ్రతుకుతున్న మనుషులందరూ ఎందులో ఉన్నట్టు, ఏం చేస్తున్నట్టు? పాపంలో ఉన్నారు, పాపం చేస్తున్నారు. అసలు ఆశ్చర్యం ఏంటంటే ఈ పాపం అనేది లోకంలోకి ఎలా వచ్చింది? అసలు ఈ పాపం ఎందుకు రావాలి తెలీదు లోకానికి. అర్థం కాని ఈ లోకానికి అర్థమయ్యేటట్లు చెప్పటానికి భయంకరమైన పాపం మనిషిని ఏం చేస్తుందో మనిషికి అర్థం కాకపోయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి పాపము, దాని స్థితి, దాని నివారణ అనగా విమోచన ఆయన అనుగ్రహించి వెళ్ళిపోయాడు. ఆయన అందుకొచ్చాడు. ఆయన దేవుడు అనుకున్న లోకం వేరు, మనం బ్రతుకుతున్న లోకం వేరు. లోకం అంటే వేరు అనుకోకండి, బ్రతుకు వేరు. నిజంగా ఒక మాట చెప్తాను మీకు, జాగ్రత్తగా వినండి. మనం మన పిల్లలకి అంటాం, వాళ్ళ కడుపును పుట్టగానే సంతోషిస్తాం, ఎదుగుతున్నప్పుడు సంతోషిస్తాం. కానీ ఎదుగొచ్చిన పిల్లలు తిరగబడితే వాళ్ళను చూసి బాధపడతాం, దుఃఖిస్తాం. జాగ్రత్తగా వినండి. కలిసి రాని పిల్లలను బట్టి, మాట వినలేని పిల్లలను బట్టి మనం ఎంత బాధపడతామనంటే, ఒరే నిన్ను ఎన్నో కలలు కని కన్నాన్రా, నిన్ను ఇంతటి వాడిని చేసింది, ఇంత పెద్దవాడిని చేసింది, నిన్ను చదివించింది, నీకు బట్ట కట్టింది, నీకు కావలసినవన్నీ ఇచ్చింది ఎందుకో తెలుసా? నువ్వు కలిసి వస్తావని, నా మాట వింటావని, గొప్పగా బ్రతుకుతావని అని అంటారు కదండి తల్లిదండ్రులు. అవునాగా చెప్పండి? అలాగే దేవుడు కూడా ఈ లోకాన్ని కలుగు చేసింది ఎవరి కోసమయ్యా అని అంటే ఆయన కోసం కాదు. వెరీ గుడ్, మన కోసమే. కక్క ముక్క మన కోసమే. అవునుగా చెప్పండి? ఈరోజు హాయిగా మనం ఊపిరి పీల్చుకుంటున్నామంటే ఆ గాలి మన కోసం, దేవుడి కోసం కాదు. ఈరోజు మనం గమనిస్తేనండి, ఈ ఆహారము, ఈ సృష్టి, ఈ పక్షులు, ఈ జంతువులు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇవన్నీ కూడా మన కోసమే.
ఇవన్నీ మన కోసమే. కానీ మనిషి ఏం చేశాడో తెలుసా? ఇవన్నీ దేవుడికి ఇస్తూ ఉంటాం. కోడిని ఆయనకి ఇస్తారు బలి. ఆయనకెందుకు? ఇది నాకు ఇప్పటికీ అర్థం కాలేదండి. ఆయనకి కోడిని బలిస్తే ఆయన వచ్చి తినాలి తప్ప ఆ కోడిని బలిచ్చిన మనమే తినేస్తాం చూడండి మరలా. ఇదేమి ఎక్కడ ఇడ్డూరం నాకు అర్థం కాదు. అది చూసారా? జాగ్రత్తగా వినండి. ఈరోజు మనం గమనిస్తూ ఉంటే దేవుడికి మన క్రైస్తవ సంఘాలలో కూడా మొదటి కోడిగుడ్డు, మొదటి బీరకాయ, మొదటి పొట్లకాయ తీసుకొచ్చి ఇస్తారు. ఆ దేవుడు ఏమైనా కూర వండుకుంటాడా? ఆయనకి ఏమైనా అవసరం అండి? కాదు. మరి ఎవరికి అవి? ఆయన సేవ చేస్తున్న సేవకులకి. మనం ఏమని ఇస్తాం? దేవుడికని ఇస్తాం. అంటే దేవుడు ఈ లోకాన్ని చేసిన తర్వాత ఈ లోకంలో ఏది ఇచ్చినా ఆయన తీసుకోడు. మరొక విషయం చెప్తున్నాను, ఈ లోకంలో మన చేతుల ద్వారా, చేతుల ద్వారా ఆయన ఆరాధించబడ్డంట, సేవించడంట. జాగ్రత్తగా వినాలి. ఇది చాలా పెద్ద హిస్టరీ ఉంది, తర్వాత చెప్తాను దేవుని చిత్తం అయితే మరొక అవకాశం ఉంటే. జాగ్రత్తగా వినండి. ఈ లోకంలో చేసిందంతా మన కోసమే చేశాడు, కానీ ఆయన కోసం మాత్రం కాదు. అందుకని మీరు గమనిస్తూ ఉంటే ఉదయం లేచినది మొదలుకొని రాత్రి నిద్రపోయేంత వరకు మనకి సేవలు చేస్తుంది ఎవరయ్యా అని అంటే ఈ సృష్టి, ఈ ప్రకృతి. దీని మీద కదా మనం ఆధారపడ్డాం. సూర్యుడు కానివ్వండి, గాలి కానివ్వండి, చంద్రుడు కానివ్వండి, వర్షాలు కానివ్వండి, మనం తింటున్న ఆహార పదార్థాలు కానివ్వండి, పళ్ళు కానివ్వండి, ఇలా చెప్పుకోవాలంటే అన్నీ మన కోసమేనా? మన కోసమే అన్నప్పుడు నిజంగా ఆశ్చర్యం ఏంటంటే దేవుడు లేడని కొంతమంది అంటారు, కానండి దేవుడు ఉన్నాడు అనటానికి నిదర్శనమే ఉదయాన్నే లేవగానే నువ్వు టిఫిన్ చేస్తావు కదా, ఆ టిఫిన్ ఎక్కడి నుంచి వస్తుంది? మనం ఏం చేసుకుంటున్నామా? అమ్మ వండుతుంది కాదు. అమ్మ వండటానికి పిండి ఎక్కడిది? అర్థమైందా మీకు లేదా? అమ్మ వండటానికి గ్యాస్ ఎక్కడిది? అమ్మ వండటానికి ఇంకా చెప్పండి రకరకాలైన వస్తువులు ఎక్కడివి? హోంఫర్ట్ అనగానే కలుగు చేసి వచ్చి గాల్లో తీసుకొచ్చి ఏం పెట్టేస్తుందా? కలుగు చేసి కాదు. దీనికి పదార్థాన్ని అంతటిని దేవుడు సృష్టించి ఈ లోకంలో పెట్టాడు కాబట్టి అవి తీసుకుని మనం బ్రతుకుతున్నాం. ఎందుకు నీ మాటలు చెప్పానంటే ఈ లోకాన్ని అంతటిని దేవుడు మన కోసమే చేశాడు, మన కోసమే చేశాడు. మన కోసం చేసిన దేవుడు మనం ఆయన కోసం బ్రతకాలనుకున్నాడంట. నిజంగా మీకు మాట చెప్తాను, జాగ్రత్తగానండి. మనము పిల్లలకి చనిపోయేలోపు ఏమి ఇవ్వాలనుకుంటామంటే ఒక చక్కని ఇల్లు కట్టాలి, వాళ్ళు సుఖంగా బ్రతకడానికి వాళ్ళ వెనకాల ఎంతో కాస్త డబ్బునైనా దాయాలి, బంగారానైనా కొనాలి, ఇంకా వాళ్ళకి ఏమన్నా ఇన్సూరెన్స్ పాలసీ అయినా కట్టాలి, ఇంకా చక్కని అమ్మాయిని చూసి చక్కగా పెళ్లి చేసి వాళ్ళని జీవితంలో ఏ కష్టం లేకుండా ఏ బాధ లేకుండా వాళ్ళు హాయిగా ఉండటం చూసి చనిపోవాలనుకుంటారు. అంతే కదండి.
అంటే ఏ తల్లిదండ్రులనైనా వాళ్ళ పిల్లల్ని సంతోషంగా చూడాలనుకుంటాడు కదా, దేవుడు కూడా అంతే. ఈరోజు మనల్ని పుట్టించిన దేవుడు మన కోసం ఈ లోకాన్ని చేసి మనకిచ్చే జీవితకాలం అది 60 అయినా 70 అయినా ఈ జీవితకాలంలో చక్కని ఆయుష్నిచ్చి మనం బ్రతకడానికి ఈ ప్రకృతిని పెట్టాడు. ఎందుకు పెట్టావయ్యా అని అంటే ఒకటే ఒకటి కారణం, దేవుడు ఏమై ఉన్నాడు, అసలు దేవుడు ఎలా ఉంటాడు, ఆయన ఏం చేస్తాడు తెలియదు మనుషులకి. అందుకని తెలియదు కాబట్టి ఈరోజు మీరు గమనించండి, ఇలా అన్నాను కాదు కానీ ఈరోజు దేవుళ్ళన్న వాళ్ళు పుట్టుకొచ్చారు, దేవుళ్ళు అన్న వాళ్ళు పుట్టుకొచ్చారు. అవునా కదా చెప్పండి? అవునా కాదంటానికి సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. దేవుడు ఎవరో ఈ లోకానికి అర్థం అవ్వకపోతే ప్రతి ఒక్కరిని దేవుడు అంటారు ఈ లోకం. అవునా కాదంటానికి చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు ఎప్పుడైనా షాపింగ్కి వెళ్తారు కదండి, కిరాణా కొట్టుకు వెళ్ళినా, కిల్లి కొట్టు దగ్గరికి వెళ్ళినా, బట్టల దుకాణానికి వెళ్ళినా అక్కడ ఒక పదాన్ని రాసి ఉంటారు. ఏమని రాసి ఉంటుంది చెప్పండి? మీరెవరు? వాళ్ళ కొట్టు దగ్గర వస్తువు కొనుక్కోవడానికి వెళ్ళిన కస్టమర్లు మీరు. అందుకని వాళ్ళు ఏమంటారంటే కస్టమర్ దేవుళ్ళకు, అంతేనమ్మా, కస్టమర్ దేవుళ్ళు ఎవరంట అంటే ఈ దేవుడు అనే పదాన్ని ఎవరికి ఇచ్చేశారు వ్యాపారస్తులు? Very good, మనం వెళ్ళి కొంటే చాలు మనం దేవుళ్ళు అయిపోయామంట. అసలు ఆ దేవుడు అనే పదం కస్టమర్లకు ఉపయోగించవచ్చండి? చూసారా? మరొక మాట, నేను అభిమానించే ఏ హీరో అయినా సరే, నేను అభిమానించే ఏ హీరోనైనా సరే, చాలామంది ఏం చేస్తారంటే, అమ్మా వినాలి జాగ్రత్తగా, చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ అభిమాన హీరోని దేవుడిగా కొలుస్తున్నారు. ఏం చేస్తున్నారు? దేవుడిగా కొలుస్తున్నారు. నిజంగా చెప్పండి, అభిమాన హీరోని దేవుడిగా కొలచ్చా? హీరోని దేవుడిగా కొలచ్చా? అసలు హీరో దేవుడు ఎలాగవుతాడు? మనిషి దేవుడు ఎలాగవుతాడు? అవడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తేనండి, జాగ్రత్తగానండి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే మనము ప్రతి మనుషులను ఏం చేసామంటే దేవుళ్ళుగా కొలటం మొదలెట్టాం. ఇంకా చెప్పాలంటే ఎవరైనా మనకి సాయం చేశారనుకోండి, సాయం చేసినప్పుడు ఈ మాట అంటాం. ఏ మాట అంటాం చెప్పండి? దేవుళ్ళలాగా సాయం చేసామంటారు. అన్నంత మాత్రం దేవుడు అయిపోతామా? దేవుడు అవ్వం. జాగ్రత్తగానండి. అంటే అర్థం ఏంటంటే మనకి అర్థం కావాలి, మనిషి ఎప్పటికీ దేవుడు కాలేదు, మనిషిని ఎప్పుడు దేవుడిగా కొలవకూడదు. ఎందుకంటే దేవుడు అన్నవాడు ఈ లోకాన్ని చేసిన వాడు ఉండాలి, దేవుడు అన్నవాడు ఈ లోకం పైన, ఈ సృష్టి పైన అధికారం కలిగి ఉండాలి. జాగ్రత్తగా ఉండండి, ఈ సృష్టి పైన అధికారం కలిగి ఉండాలి.
సో కాబట్టి ఈ సృష్టి పైన అధికారం కలిగి ఉండవలసిన దేవుడు ఎవరై ఉన్నారయ్యా అని అంటే, వినండి వినండి, మీరు కూర్చోండి. ఎవరై ఉన్నారయ్యా అని అంటే మనం గమనించండి, అది యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. అది యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. అందుకనే బైబిల్ ఏం చెప్తుంది? దేవుడే మానవుడిగా ఈరోజు లోకంలోనికి రావాల్సి వచ్చింది. ఎందుకయ్యా ఆయన వచ్చాడనంటే మన కోసమే. నిన్న మాట చెప్తున్నాను, ఈ మహాసృష్టిని కలుగజేసిన దేవుడు నీకోసం నా కోసం మనలాంటి శరీరంతో ఎందుకు రావాలండి అసలు? మీకు అర్థమైందండి? అసలు ఎందుకు రావాలి ఆయన? ఎందుకు రావాలంటే, నీవు నేను దేవుడు అనుకున్నట్టుగా బ్రతకట్లేదు. మనిషి దేవుడు ఏదైతే అనుకుని చేశాడో అలా జీవించట్లేదు. ఏమనుకున్నాడు ఆయన? బైబిల్ గ్రంథంలో రాయబడిన మాటలు చూస్తే, నేను పరిశుద్ధున్నై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అన్నాడండి. నిజమే కదా? తల్లిదండ్రులు అన్నట్టుగా అనుకున్నట్టుగా పిల్లలు బ్రతికితే ఎంత బాగుంటుంది, అలాగే దేవుడు అన్నట్టుగా ఈ సమాజం బ్రతికితే ఎంత బాగుంటుంది. కానీ అలా ఉందా? అసలు దేవుడు ఉండే సమాజం, దేవుళ్ళ ఉండే సమాజం ఎలా ఉండాలి? నీతి, న్యాయము, ప్రేమ, దయ, కనికరము అనే ఆలోచనతో, అనే లక్షణాలతో ఉండాలి కదండి. కానీ మనుషుల్లో ఇవి ఉన్నాయా? ఎక్కడ చూసినా మీరు గమనించండి, పగ, కక్ష, ద్వేషం, అసూయ, అన్యాయం, ఇలా చెప్పుకుంటూ వెళ్తే సాటి మనిషినే సాటి మనిషి మోసం చేసుకోవటం, సాటి మనిషిని చంపటం. అవునే కదా చెప్పండి? సాటి మనిషి మీద లేనిపోని మాటలు నిందలు వేయటం, వ్యాపారాల్లో మోసం చేస్తున్నారు, అమ్మా అన్యాయం చేస్తున్నారు, ఉద్యోగంలో కానివ్వండి, ఎక్కడైనా మీరు గమనించండి, మనిషి అన్నవాడు ఏమైపోయాడయ్యా అని అంటే చెడిపోయాడు. చెడిపోయిన వాడు ఎలాగుంటాడయ్యా, వాడి లక్షణాలు ఏంటయ్యా అని అంటే మాట తీరు బాగాదు, నడవడికి బాగాదు, ఆలోచన విధానం బాగాదు. అవునో కాదంటానికి మీకు ఒక విషయం చెప్తున్నాను. మీరు స్త్రీలు ఉన్నారు కదా ఇక్కడ చాలామంది, మీరు రాత్రి వేళ 10 దాటిన తర్వాత 11, 12 గంటలకి రోడ్డు మీద ఒంటరిగా అలా నిలబడండి, చెప్పండి. కనీసం ఒక మంచి మనిషి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని సేఫ్గా ఇంటికి తీసుకొస్తాడన్న నమ్మకం మనకు లేదు. ఎందుకు లేదు చెప్పండి? ఎందుకు లేదు? అసలు మనిషి మనసే బాగోలేదు, వాడి ఆలోచనలే బాగోలేదు. అవునే కదా చెప్పండి? అంతవరకు ఎందుకండి? ఎదురుగుండా ఉన్న మనిషిని నమ్ముతున్నామా? అంతవరకు వద్దు, కానీ ఎదురింటి ఇంటి వారిని కానీ పక్కింటి ఇంటి వారిని కానీ నమ్మగలుగుతున్నామా? ఒక కుటుంబంలో ఉన్న వారిని నమ్మగలుగుతున్నామా? అంతవరకు ఎందుకు? మనిషి అన్నవాడిని మనిషి నమ్మగలుగుతున్నాడా? అర్థమైందని చెప్పిందండి. ఎందుకో తెలుసా? ప్రతి మనిషిలో గూడు కట్టుకుని ఉన్నది ఏంటనంటే స్వార్థం, అసూయ, అక్రమం, అన్యాయం, అవునా, ద్వేషం, పగ. ఇవన్నిటిని ఏమంటారంటే పాపం యొక్క లక్షణాలు అంటారు. వీటిని ఏమంటారండి వీటిని? Very good. మీకు అర్థం కావడానికి సింపుల్గా చెప్తే ముగిస్తాను.
మనకి 2019లో ఈ ప్రపంచాన్ని అతలాకుతలం చేసేసిన ఒక భయంకరమైన రోగం ఉంది. ఏంటా రోగం? అబ్బా, కరుణమ్మ గారు మీరన్నారు ఏనండి, ఏంటంట రోగం? కరోనా. Very good. ఈ కరోనా అనే ఈ వ్యాధి ప్రపంచాన్ని అంతటినీ కుదిపేసిందండి. అందులో మనం కూడా బాధ్యులమేనా చెప్పండి? అవునా? అసలు చెప్పాలంటే 3 సంవత్సరాలు మనం బాధపడ్డాం. ఇంట్లో నుంచి బయటకు వస్తే ఒట్టు, ఇంటి ఎదురుగుండా ఉన్న వాళ్ళ ఇంట్లో కానీ పక్కింటి ఇంటి వారిలో కానీ ముగ్గేస్తే భయం. అర్థమైందా? పక్కింట్లో ఎవరైనా వచ్చి ముగ్గేశారు అనుకోండి, ఎవరు? పంచాయతీ డిపార్ట్మెంటు, మనకి గుండెలు అల్లిపోయినాయి, అడిలిపోయినాయి. ఎందుకని? ఎక్కడికి వచ్చేసింది కరోనా? పక్కింట్లోకి వచ్చిందంటే అర్థం ఏంటి? అర్థమైందా? ఎంత భయపడ్డామండి. ఆ కరోనా యొక్క లక్షణాలు మనకి ఎలా తెలిసినాయి, ఎలా గమనించాం చెప్పండి? కరోనా లక్షణాలు రుచి తెలియదంట, వాసన తెలియదంట. ఇంకా చెప్పండి, రుచి తెలియదు, వాసన టేస్ట్ తెలియదు, స్మెల్ తెలియదు. ఇంకేం చెప్పండి? అదేంటినా? జ్వరం రావటం, జలుబు రావటం, ఇంకా హెడేక్, తలనొప్పి. అవునా? నేను మాట అంటాను, కరోనా లేనప్పుడు కూడా ఈ లక్షణాలు ఉన్నాయి, కానీ మనం దాన్ని పట్టించుకోలేదు. కానీ ఈ కరోనా వచ్చిన తర్వాత ఏమైందంటే మనుషులందరినీ కూడా